91వ కీర్తన 3వ చరణంలో రాయబడిన మాట అందరు చెప్పండి. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును.
వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించు.
ఇంకోసారి చెప్పండి. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును.
వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించు.
మూడోసారి చెప్పండి. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును.
వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించు.
ఆమె చెప్పండి అందరు కూడా.
ఆమేన్.
ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ మాట, ఏ వేటగాడి ఉరైనా, ఇక్కడ రాసిన మాట ఏంటంటే వేటగాని ఉరి. మనకు అర్థం ఎంతవరకు చెప్పుకోవాలంటే వేటగాని ఉరి అంటే పక్షులకి పెడతారు వేటగాళ్ళు వెళ్ళి. ఏ పక్షికి ఏ రకమైనటువంటి వల పెడితే పడుతుందో, ఏ రకమైనటువంటి ఆ పంజరం లాంటి పెడితే అది వెళ్ళి పడుతుందో తెలిసి అది పెడతారు. అయితే పక్షి ఏం చేస్తుంది, ఆ గింజల కోసం పరిగెత్తుకుంటూ వచ్చి ఆ వేటగాడు పెట్టిన ఊరిలో పడిపోయి వాడి చేతికి చిక్కి దాన్ని కోసుకొని చంపుకు తింటారు. అయితే ఈ రోజున మనతో దేవుడు మాట్లాడే మాట ఏంటంటే, వేటగాని ఉరి అంటే ఇదేదో లోక సంబంధమైన మనుషులు మనకేసే ఉరి, లేదా లోక సంబంధం వాళ్ళు మన కోసం పెట్టేటువంటి చెర్ర కాదు. ఆత్మ సంబంధమైన జీవితం బ్రతుకుతున్న మన జీవితంలో అపవాది ప్రతిరోజు ఏదో ఒక ఉరి పెడతా ఉంటాడు, ఏదో ఒక సమస్య పెడతా ఉంటాడు, ఏదో ఒక ఇబ్బంది పెడతా ఉంటాడు, ఏదో ఒక మాటగలను స్థితి తీసుకొస్తుంటాడు. అయితే దేవుడు ఈ రాత్రి మనతో మాట్లాడుతున్న మాట, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
మన కుటుంబాన్ని విడిపిస్తాడు. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
బిడ్డల చుట్టూ ఆయన ప్రతి దినము కూడా ఏ వేటగాని ఉరున్న దాని నుంచి దేవుడు విడిపించునుగాక.
ఆమేన్.
ప్రతిరోజు మన కుటుంబంలో వేటగాని ఉరి నుంచి తప్పించబడాలి. గట్టిగా ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ప్రతిరోజు వాడి పని ఏంటంటే అదే పని, ఏ రకమైన ఉరి వేద్దాం, ఏ రకమైన చిక్కులు పెడదాం, ఏ రకమైన సమస్య తీసుకొద్దాం, ఇదే వాడి పని. మనమేం చేయాలో తెలుసా? ప్రతిరోజు వాడి ఉరి నుంచి తప్పించుకోగలిగేటట్లుగా ఆత్మీయ జీవితంలో దేవునితో సహవాసం చేసేవారిగా దేవుడు మనల్ని నిలబెట్టునుగాక.
ఆమేన్.
ఏం చేయాలో మూడే మూడు మాటలు మీకు వివరంగా చెప్తాను, రాసుకో ఈ మాట. సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనం రాసుకో. 1 అని పెట్టి సమూయేలు అని రాసుకో. 1 అని పెట్టి సమూయేలు రాసుకొని 7వ అధ్యాయం 9వ వచనం,
పేజ్ నెంబర్ అని చెప్పండి.
పేజీ నెంబర్ 228, 228. దాంట్లో 7వ అధ్యాయం 9వ వచనంలో ఒక మాట ఉందో చదువుతున్నాను నేనండి. సమూయేలు పాలు విడువని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలీల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
అక్కడ 7 2 చుక్కలు పెట్టి 9 అని పెట్టుకో, తర్వాత రాసుకోవచ్చు అది. అక్కడ వదిలేసే. ఇంకా 7 2 చుక్కలు ఏది నిలువుగా ఈస్ట్ అని పెడతా చూడు, అలా పెట్టుకో. పెట్టి 9 రాసుకో. పెట్టుకున్నావా? తర్వాత ఆ వచనం రాసుకోవచ్చు. అయితే అక్కడ నువ్వేం రాసుకుంటావు అంటే పక్కన ఒకటే అంకే, దాని కింద ఒకటే అంకేసి దేవుణ్ణి సేవించాలని రాసుకో. నేను చెప్పింది రాసుకో, దేవునిని సేవించాలి. రాదా? సరే, గుర్తుపెట్టుకో. మనం ప్రతిరోజు కూడా దేవుడు మనకు ఉన్నటువంటి ఉరి నుంచి తప్పించాలంటే మొట్టమొదటిగా దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. అది మనం చేయాల్సిన పని. మన ఇంట్లో ప్రార్థన ఉంటే ఉరి తప్పించబడుతుంది. మన ఇంట్లో ప్రార్థన ఉంటే సమస్య తరిమి కొట్టబడుతుంది. మన ఇంట్లో ప్రార్థన ఉంటే ఎలాంటి మొండి ఎదురైనటువంటి పరిస్థితులైనా దాన్ని ఎదిరించగలుగుతాం. ఒక మాట చెప్తాను చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక, కొత్త నిబంధన గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాట ఏముందంటే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించినందున మనము కూడా, పేజీ నెంబర్ 208, ఇటు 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 కొత్త నిబంధనలోనే 208, 208, 208, ఇంకెళ్ళాలి, 208, 12వ అధ్యాయం చూడు. అక్కడ మొదటి వచ్చిన, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
అది రాసుకో. హెబ్రీలకు రాసిన పత్రిక అని రాసుకొని హెబ్రీ అని పెట్టుకో. హెబ్రీ అని రాసుకొని 12వ అధ్యాయం 2 చుక్కలు పెట్టుకొని 1, 2 వచనాలు ఇక్కడ రాయబడిన మాట వినండి. ఇప్పుడు దేవుని సన్నిధిలో మనము ప్రతి ఉరి నుంచి తప్పించబడాలంటే మూలవాక్యం చదివాం కదా, ఆయన వారికి ఉన్నటువంటి ఏముంది, వేటగాని ఉరిలో నుంచి ఆయన తప్పిస్తాడు. ఎవరి వేటగాడు? భూ సంబంధమైనటువంటి మనిషి కాదు, ఆత్మ సంబంధంగా మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేయాలని ప్రయత్నాలు చేసేవాడు. వాడి పేరు అపవాది, వాడి పేరు అబద్ధానికి జనకుడు. వాడు ప్రతిరోజు ప్రతి కుటుంబంలో ఉన్న సమాధానాన్ని పోగొట్టాలని, ఆత్మీయ జీవితాన్ని పాడు చేయాలని, నెమ్మది లేకుండా చేయాలని, సమస్యలను సృష్టించాలని, ఏదో ఒక రకమైనటువంటి అలజడి కలుగు చేయాలని వాడు ప్రయత్నాలు చేస్తుంటాడు. జాగ్రత్తగా వినండి.
ప్రతిరోజు కూడా మన చుట్టూ ఎన్నో ఉరులు వేస్తున్నాడు. అయితే దేవుడు ఈ రాత్రి మనతో మాట్లాడుతున్నాడు. వేటగాని ఉరిలో నుండి నిన్ను తప్పేస్తాడు. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. ఆ విడిపించే దేవునికి మనం ఏం చేయాలి? మొట్టమొదటి మాట మనం వింటున్నాం. సమూయేలు దగ్గర ఆ గ్రంథంలో చదివిన మాటలో దేవునిని మనం ప్రార్థన చేయాలి, దేవునిని సేవించాలి, దేవుని సందులో యాచించాలి, దేవుని సందులో మొర్ర పెట్టాలి, దేవుని సందులో ప్రతి దినము కూడా ఆయనతో సహవాసం మనం చేయాలి. ప్రార్థన లేకపోతే మనం జయించలేం. ప్రార్థన లేకపోతే విజయాన్ని చూడలేం. ప్రార్థన లేకుండా అపవాదిని తరిమి కొట్టలేం. ప్రతి దినము ప్రతి క్షణం మన ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉండునుగాక.
ఆమేన్.
నేను ప్రతిసారి వచ్చినప్పుడల్లా నా సొంతంగా చెప్పడం కాదు, దేవుడు ఆయన ఆత్మ ప్రేరేపణ ద్వారా మాట్లాడి పలుకుతున్న మాట. ప్రతిరోజు మన ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉండాలి. మన వ్యక్తిగత జీవితంలో కుటుంబ ప్రార్థనలో మనం ఎంతగా ఆ కుటుంబ ప్రార్థన మనం చేసుకోగలిగితే మన ఇంటికి అంత ప్రాకారం దేవుడు మనం ఏర్పరుస్తాడు. వేటగాని ఊరిలోంచి మనల్ని తప్పేస్తాడు. ఈ రోజున నేను ఎందుకని ఖచ్చితంగా వాక్యం రాయమని చెప్పింది దేనికంటే, ఇది మనం విని మర్చిపోయేదిగా ఉండకూడదు. ప్రతిరోజు ఈ వాక్యాన్ని మన కన్నుల ముందు పెట్టుకొని మనం ప్రతిరోజు ఆ వాక్యంలో ఉన్నటువంటి ప్రతి అర్థాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకోవాలి. ఏ రోజు వేటగాని ఊరు వచ్చిందంటే అప్పుడు మనం గుర్తుపట్టాలి, ఇదిగో నా సన్నిధి, నా దేవుని సన్నిధిలో ప్రార్థన లేదు అని. ప్రతిరోజు కూడా వేటగాని ఊరి నుంచి ఆయన తప్పించడానికి మన కోసం వస్తున్నాడు. అయితే మనం ఆయనతో సహవాసం చేయలేని వారిగా ఉంటున్నాం. దేవుని సన్నిధిలో కనిపెట్టలేని వారిగా ఉంటున్నాం. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి ఆయనను ముఖాముఖిగా చూడలేని వారిగా మనం బ్రతుకుతున్నాం. ఇక్కడ ఏమని రాయబడింది తెలుసా? హెబ్రీ పత్రికలో ఎంత గొప్ప సాక్షి సమూహం మేఘము వలె మనల్ని ఆవరిస్తే, ఏమిటా గొప్ప సాక్షి సమూహం? అనేకులు మన కొరకు చేసే ప్రార్థన మేఘము వలె మనల్ని ఆవరిస్తుంది, వేటగాని గురించి తప్పించాలని. ఇప్పుడు సేవకులుగా చేసే ప్రార్థన ఎక్కడికి పోదు, మేఘము వలె మన ఇంటిని ఆవరిస్తుంది. కుటుంబంలో మనం చేసుకునే ప్రార్థన ఎక్కడికి పోదు, మేఘము వలె మన కుటుంబాన్ని ఆవరిస్తుంది. మన వ్యక్తిగతంగా చేసుకునే ప్రార్థన ఎక్కడికి పోదు, మేఘము వలె మనల్ని ఆవరిస్తుంది. అయితే మేఘము వలె ఆవరించిన ప్రార్థన మనతో ఉన్నా, సేవకులు చేసిన ప్రార్థన మేఘముగా మనల్ని ఆవరించి ఉన్నా మనం మరి కాపాడబడలేకపోతున్నాం, సమస్యలు తప్పించుకోలేకపోతున్నాం, ఇబ్బందులు దాటలేకపోతున్నాం. దానికి కారణం ఏంటో తెలుసా? అక్కడే రాయబడి ఉంది, సులభముగా చిక్కులు పెట్టు పాపం అంట. సులభంగా వస్తుంది, దానికి ఖర్చు పెట్టక్కర్లా, దానికి ఏ ప్రయాస పడక్కర్లా. అప్పటి వరకు సంబరంగా ఉంటాం, అప్పటి వరకు సరదాగా ఉంటాం, అప్పటి వరకు అన్నీ వండుకున్నట్లుగానే ఉంటాం. ఎక్కడో ఒక చోట మొదలవుతుంది, ఉప్పు తక్కువైందనో కారం ఎక్కువైందనో మాడిపోయిందనో ఎక్కడో చోట మొదలయ్యి సులభంగా చిక్కులు పెడుతుంది. దానికి పెద్ద సమస్య ఉండదు, బయట వాళ్ళకి చెప్పుకోవడానికి కూడా వీలు ఉండదు. అసలు ఎక్కడొచ్చిందమ్మా గొడవ అంటే వచ్చిందిలేండి, ఎక్కడో వచ్చింది గొడవ అని అనుకున్న గుర్తు కూడా ఉండదు. అయితే సులభంగా చిక్కులు పెట్టి మాట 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 హెచ్చించబడి మాట మాట చెలరేగి లోకంలో సామెత ఉంది కదా, చినికి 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 గాలివాన తుఫానులాగా మార్చబడిందంట. ఈ రోజున చిన్నదే సమస్య, అసలు సమస్యకి కారణమే లేదు, అసలు మాట కలవకపోవడానికి కారణమే లేదు, అసలు గొడవకి కారణమే లేదు. కానీ సులభంగా చిక్కులు పెట్టేటువంటి పాపం కలిగించి అపవాది కుటుంబంలోకి జొరబడి మాట కలవనివ్వకుండా, మనసులు కలవనివ్వకుండా, నెమ్మది లేనివ్వకుండా, కుటుంబంలో ప్రార్థన లేకుండా చేసి వాడు అనుకుంటాడు, నాదే రాజ్యం, నాదే పెత్తనం, నేను ఎలా చెప్తే అలా నడుస్తారు, నేను ఎలా అంటే అలా జీవిస్తారు అనుకుంటుంటాడు. కానీ వాడిని తరిమి కొట్టగలిగిన ప్రార్థనా జీవితం ఈ కుటుంబంలో దేవుడి బిడ్డలకు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
కుటుంబంలో మనం ఎప్పుడైతే కుటుంబ ప్రార్థన చేసుకుంటామో ఆ కుటుంబ ప్రార్థన ద్వారా మన ఆత్మీయ జీవితానికి దేవుడు క్షేమాన్ని దయచేయునుగాక.
ఆమేన్.
ఇప్పుడు మన ఇంట్లో నలుగురు ఉన్నా ఐదుగురు ఉన్నా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ప్లేట్ ఉంటుంది. అలాగే ఒక్కొక్కరికి ఆత్మీయ జీవితం కలిగిన ప్రార్థనాత్మ దేవుడు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ప్లేట్ లేకుండా అందరం కలిసి ఒకే ప్లేట్లో పెట్టుకొని, ఒకే కుటుంబం కదా, ఒకే సంసారం, ఒకే బిడ్డలం, కానీ అందరం ఒకే పెద్ద బేషన్ పెట్టుకుని తినం కదా. ప్రతిరోజు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేట్ ఏ విధంగా ఉంటుందో ఆత్మీయ జీవితంలో కూడా ప్రార్థన జీవితం ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా దేవుడు పెట్టునుగాక.
ఆమేన్.
అయితే ఐక్యత కూడా ఉండాలి. అప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? కుటుంబంగా కూడుకొని గంటల తరబడి అవసరంలా, రాత్రంతా కూడా చేయ అవసరంలా, దేవుని సన్నిధిలో ఐక్యతతో కలిసి 10 నిమిషాలు చేసిన ఆ ప్రార్థన పరలోకం చేర్చబడుతుంది. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
బైబిల్ గ్రంథంలో ఏం రాయబడింది తెలుసా? 18వ అధ్యాయం మత్తయి సువార్తలో, ఇద్దరు ఏకీభవిస్తే, ఇద్దరు ఏకీభవించి భూమి మీద వేటిని బంధిస్తారో అవి పరలోకంలో బంధించబడతాయి. ఇద్దరు ఏకీభవించి భూమి మీద వేటిని విప్పుతారో అవి పరలోకంలో విప్పబడతాయి. ఇప్పుడు మనం ఇక్కడ చేసే ప్రార్థన, ఇక్కడ పెట్టే మొర్ర పరలోకానికి చేర్చబడాలంటే ఇద్దరి మనసులు ఒకటే ఉండాలి, ఇద్దరి ఆలోచనలు ఒకటే ఉండాలి. అందుకే బైబిల్ మరొక చోట రాయబడి ఉంది, ఏక స్వరము ఏక ఆత్మ ఉండాలని. ప్రతి ఒక్క వ్యక్తికి ప్రతి ఒక్క జీవితంలో మనందరం కూడా శరీరాలు వేరవచ్చు, ఆలోచనలు వేరవచ్చు, కానీ ప్రార్థనలో మనందరిది ఏక మనస్సు ఏక స్వరముగా దేవుడు మార్చునుగాక.
ఆమేన్.
మొదటి మాట మనం వింటున్నాం, వేటగాని ఊరిలో నుంచి ఆయన నిన్ను తప్పిస్తాడు, నిన్ను విడిపిస్తాడు. చక్కగా రాయబడింది మాట 91 కీర్తన 3వ వచనంలో, వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను తప్పిస్తాడు. తప్పించాలంటే మనం ఏం చేయాలి? వేటగాడు మన నుంచి మన దూరంగా పారిపోవాలంటే మనం ఏం చేయాలి? వేటగాడు ఉరి మన మీదకి కానీ మన కుటుంబం మీద కానీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ప్రతి దినము కూడా మనము దేవుని సన్నిధిలో ప్రార్థించే వారిగా దేవుడు మార్చునుగాక.
మొట్టమొదటి మాట మనం విన్నాం, దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ప్రార్థించడం అంటే ప్రతిరోజు ఆయనతో సహవాసం చేయాలి. ప్రతిరోజు ఒక సమయానికి వండుకొని తినడానికి కూర్చుంటాం కదా, అది నేను తప్పని అనట్లా. ప్రతిరోజు మనకు ఒక సమయం ఉంటుంది. డ్యూటీకి వెళ్ళడానికి ఒక సమయం ఉంటుంది, పిల్లల్ని స్కూల్కి పంపించడానికి ఒక సమయం ఉంటుంది, వ్యాపారం చేయడానికి ఒక సమయం ఉంటుంది, ఇంట్లో పని చక్కబెట్టడానికి, బట్టలు ఉతకడానికి ఒక సమయం, వంట చేయడానికి ఒక సమయం, ఇల్లు ఓడవడానికి ఒక సమయం, రకరకాల సమయాలు రకరకాల పనులు కొన్నాయి. అలాగే ఒక సమయం ప్రార్థనా సమయం ఇంట్లో ఉండునుగాక.
ఆమేన్.
ప్రార్థన సమయం అయిందనుకోండి, అందరికి ఒకటే ఆలోచన రావాలి, ఇది ప్రార్థన చేసుకునే సమయం, ఎందుకని కాలక్షేపం చేస్తున్నావు? ఇది ప్రార్థన చేసుకునే సమయం. ఎందుకని లోక సంబంధ మాటలు, లోక సంబంధ వ్యవహారాలు, లోక సంబంధ ముచ్చటలు, లోక సంబంధమైన ఫోనులు అవసరం లేదు. ప్రార్థన సమయంలో దేవునికి సమయం ఇచ్చి చూడండి, ప్రార్థన చేసి చూడండి, ప్రతి అపవాదిని దేవుడు తరిమి కొట్టునుగాక.
ఆమేన్.
ప్రార్థనే మన ఇంటికి ప్రాకారం. నేను చాలాసార్లు చెప్పాను కదా, ఎడారిలో ఉన్నవారి సంగతి. వెళ్తున్నారు, 3 రోజుల ప్రయాణం, సమస్యలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, దోచుకునే వాళ్ళు ఉంటారని చెప్పారు. కానీ వారు కలిసి చేసుకున్న ప్రార్థన ద్వారా దేవుడు వారి కొరకు ఒక గోడను కట్టాడు. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
అలాంటి గోడ దేవుడు మనకి కట్టాలి, అపవాదం రాకుండా అంటే మన ఇంట్లో ప్రార్థన ఉంటేనే అట్టి కార్యం జరుగుతుంది. ప్రార్థన ద్వారానే మనం జయాన్ని చూడగలుగుతాం. అట్టి ప్రార్థన మన ఇంట్లో దేవుడు మనకు దయచేయునుగాక.
ఆమేన్.
ప్రార్థన ద్వారా మనం ఉండాలి. సులభంగా చిక్కులు పెట్టే పాపం ఉందంట హెబ్రీ పత్రికలో. రోజు ఈ మాటలు నేను ఎందుకని ఖచ్చితంగా రాయించానంటే, అది మీరు రోజు చూసి ఆ వాక్యాన్ని ధ్యానించాలి. ఎప్పుడు ఈ వాక్యాన్ని మీరు ధ్యానిస్తారో, బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, వాక్యము వెల్లడగుట తోడనే వెలుగు కలుగుతుంది. వెలుగు కలిగిందంటే చీకటి పారిపోద్ది. దేవుని సన్నిధిలో సమాధానం వచ్చిందంటే అసమాధానం పారిపోద్ది. దేవుని సన్నిధిలో జయం వచ్చిందంటే అపజయం పారిపోద్ది. అట్టి భాగ్యం దేవుడు మనకు దయచేయనుగాక.
ఆమేన్.
మొదటి మాట మనం చదివాం. రెండో మాట మీకు కూడా మీకు చూపుతాం చూడండి. కీర్తనల గ్రంథం, అదే 91 కీర్తన మొదటి నుంచి. కీర్తనల గ్రంథం 91వ కీర్తన మొదటి నుంచి రాయబడిన మాటలు, పేజీ నెంబర్ 501. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. ఈ రెండు వచనాలు ఉన్నాయి. అయితే రెండోది ఏం చేయాలి తెలుసా? మొదటిదేమో మనము ప్రార్థన చేస్తే వేటగాని ఊరిలోంచి ఆయన తప్పిస్తాడు. రెండవది మనం ఆశ్రయించాలి. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ప్రతిదానికి వారిని వీరిని ఆశ్రయిస్తాం. చిన్న గొడవ వచ్చిందా వెంటనే ఎవరికో వాళ్ళకి ఫోన్ చేసి, ఇదిగో ఒకప్పుడు నేను ఇలా అన్నా, ఒకప్పుడు నేను అలా అన్నా, ఒకప్పుడు నాకు ఇలా అయింది, ఒకప్పుడు నాకు అలా అయింది చెప్తుంటాం. మనం ఆశ్రయించాల్సింది లోకస్తుల్ని కాదు, మనం ఆశ్రయించాల్సింది బంధువులను కాదు, మనం ఆశ్రయించాల్సిన తల్లిదండ్రులు వారు ఎక్కడో ఉన్నారు వారేదో చేస్తారని కాదు. మొట్టమొదటిగా మనము దేవుని ఆశ్రయిస్తే సమస్యలు దేవుడు మనకు ఒక పరిష్కారం కలుగు చేస్తాడా? మేము చెప్పండి.
ఆమేన్.
దీన్ని నేను వివరంగా చెప్పట్లేదు కానీ క్లుప్తంగా చెప్తున్నాను. ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో ప్రార్థించాలి.
రెండవది మనము ఆశ్రయించాలి. ఆయన ఆశ్రయ దుర్గం. ప్రతిరోజు కూడా మనలో మన కుటుంబాలను ఆశ్రయపురంలో దాచాలని, నెమ్మది కలిగిన జీవితం మనం చెయ్యాలని కోరుకునేవాడు. ఈ లోకంలో ఉన్నవారు ఎవరైనా ఒకరు కొంచెం సంపాదించారంటే కుళ్ళుకునేవారు ఉంటారు. ఒకరు కొంచెం కష్టపడిన దాన్నే వారు కష్టపడుతున్నారు, కష్టపడిన దాన్నే జాగ్రత్త చేసుకొని ఏదైనా వస్తువు కొనుక్కున్నారంటే వారు లేని వారు ఉంటారు. కానీ వారు ఎన్ని అనుకున్నా, ఇందాక అమ్మ చెప్తున్నారు కదా, ఈ కాలనీలో అందరికీ నేనంటే విరోధం. కానీ విరోధమైన దేవుని దృష్టిలో మనము ఆయనకి సన్నిహితంగా మార్చబడే దేవుడి కృప బిడ్డలకి దేవుడు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఇన్వర్టర్ అని ఉంటే ఆపేసండి పోనీ. ప్రతిరోజు ప్రతిరోజు మన జీవితాల్లో దేవుని సందులో వేటగాని, ఈ వాక్యం ఎప్పుడు మర్చిపోకూడదు, మీ మనసులో గుర్తుండాలని నేను ఎంత వివరంగా చెప్తున్నా. వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడని రాయబడి ఉంది. అంటే చదివినప్పుడు నాకు అర్థమవుతుంది ఆ మాట, చదివినప్పుడు మీకు అర్థమవుతుంది ఆ మాట. వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. విడిపించే దేవుడు ఏం చేస్తున్నాడు, ఏం చేస్తే విడిపిస్తాడంటే, మొట్టమొదటిది ఆయన సందులో మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. రెండవది మనం ఆయనని ఆశ్రయించేవారిగా ఉండాలి. మూడో మాట నేను చెప్పి ముగించేస్తా చూడండి. అదే 97వ కీర్తన చూడండి ఒకసారి. 97వ కీర్తన 10వ చరణం, పేజీలు కొంచెం అటు తిప్పండి, 500 300 పేజీ. 97వ కీర్తన 10వ చరణం ఏం రాయబడి ఉంది? యెహోవాను ప్రేమించు వారలారా, చెడుతనమును అసహించుకొనుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపిస్తాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా.
ఆమేన్.
మూడోది మనం ఏం చేయాలి తెలుసా? దేవునిని మాత్రమే మనం ప్రేమించాలి. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
దేవుని ప్రేమించడం అంటే ఏంటో తెలుసా? మనము ప్రతిరోజు డబ్బును ప్రేమిస్తాం, బండిని ప్రేమిస్తాం, ఇంటిని ప్రేమిస్తాం, కడుపును పుట్టిన బిడ్డలను ప్రేమిస్తాం, ఈ లోకంలో సంపాదించిన సంపాదన ప్రేమిస్తాం. కానీ వీటికంటే, మన ఆరోగ్యం కంటే కూడా విలువైంది ఏంటో తెలుసా? దేవుణ్ణి మనం ప్రేమించే వారిగా మార్చబడదుము గాక.
ఆమేన్.
దేవుని కంటే ఎక్కువగా దేనిని ప్రేమించకూడదు. వినండి ఈ మాట. దేవుని కంటే ఎక్కువగా దేనిని ప్రేమించకూడదు. ఏది ప్రేమించినా, ఎవరిని ప్రేమించినా, భార్య భర్తను ప్రేమించినా, భర్త భార్యను ప్రేమించినా, తల్లి బిడ్డను ప్రేమించినా, బిడ్డ తల్లిని ప్రేమించినా, ఎవరైనా మొదట స్థానం దేవునికి, తర్వాతే మన బిడ్డలు. మొదటి స్థానం దేవునికి, తర్వాత యజమాని. మొదటి స్థానం దేవునికి, తర్వాత భార్య. ఏ కోణంలోనైనా ఆలోచించండి, మొదటి స్థానం దేవునినే మనం ప్రేమించాలి. అలాంటి ప్రేమించే వారిగా దేవుడు మనల్ని మార్చునుగాక.
ఆమేన్.
దేవుని కంటే ఎక్కువగా మనం దేన్ని ప్రేమించకూడదు.
దేవుని కంటే ఎక్కువగా మనం దేన్ని ప్రేమించినా అది వ్యర్థమే. ప్రతిరోజు కూడా మనము మనకున్నటువంటి ప్రతి ఉరు నుంచి తప్పించాలి దేవుడు అని అనుకుంటే మొట్టమొదటిది దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, అంటే దేవుని సేవించాలి. రెండవది దేవుని ఆశ్రయించాలి. మూడవది దేవుని ప్రేమించాలి. ఈ మూడు ఎవరింట్లో ఉంటాయో, ప్రార్థన ఎవరింట్లో ఉంటుందో, ఆశ్రయించేది దేవుని ఆశ్రయించేవారు ఎవరింట్లో ఉంటారో, దేవుని ప్రేమించేవారు ఎవరైతే ఉంటారో వారిని ఏం చేస్తాడో తెలుసా? వారికి ఉన్నటువంటి ప్రతి ఉరులలో నుంచి ఆయన వారిని విడిపిస్తాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. ప్రతి కుటుంబంలో, మన కుటుంబంలో మనం ఎప్పుడు కూడా ఒకరితో వేలెత్తి చూపించుకునేటట్లుగా మనం ఉండకూడదు. ప్రతిరోజు మన కుటుంబాన్ని చూసి ఇతరులు ఏమనుకో తెలుసా? ప్రార్థనకు వెళ్తున్నారండి, ఎంత సమాధానంగా ఉన్నారు, ప్రార్థనకు వెళ్తున్నారండి, ఎంత క్షేమంగా ఉంటున్నారు అని మరొకరు మన ద్వారా దేవుని మహిమపరిచేటట్లుగా మన కుటుంబాలు ఉండాలి. మన ఆత్మీయ జీవితం అలా ఉండాలి. ప్రతిరోజు కూడా మన ఆత్మీయ జీవితం మనం ఎంత ప్రార్థనలో గడుపుతామో ఆ ప్రార్థనలో గడిపిన దానిని వేరొకళ్ళు చెప్పక్కర్లా, మన ముఖాలు చూస్తేనే అర్థమవుతాయి. ఆమేన్ చెప్పండి. మోషే 40 రాత్రులు 40 పగళ్ళు దేవుని సన్నిధిలో ఉండి దిగి వస్తూ ఉంటుంటే ముఖం వెలిగిపోతూ ఉంది ప్రకాశమానంగా. అందరూ అంటున్నారు, అయ్యా నీ ముఖాన్ని వస్త్రంతో కప్పుకో, మేము చూడలేకపోతున్నామని. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో మనం చేసిన ప్రార్థన ఎవరో చెప్పకర్లా, నేను ఇన్ని గంటలు చేశానండి ప్రార్థన. ఒక్కొక్కరు అంటారు, నేను 8 గంటలు ప్రార్థన చేశానండి, నేను రాత్రంతా ప్రార్థన చేశానండి అని. ఎవరో మన గురించి చెప్పగల, మనం ఏదో గొప్ప చెప్పుకోకర్లా. మనం చేసిన ప్రార్థనకి మన ముఖాలు ప్రకాశించేటట్లుగా, దేవుని వెలుగు మన ముఖంలో కనబడేటట్లుగా మన ముఖాలు మార్చబడనుగాక, మన ముఖాలు ఆ విధంగా తీర్చిదిద్దబడునుగాక. అట్టి కార్యం మన ఇంట్లో జరిగితే వేటగాని ఉరిలో నుండి ఆయన తప్పిస్తాడు, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు. విడిపించే దేవుడు మూడు కార్యాలు మన దగ్గర నుంచి కోరుకుంటున్నాడు. మొదటిది, మన ఇంట్లో ఎప్పుడు ప్రార్థన ఉండాలి, ఆయన సేవించాలి. రెండోది, ప్రతి సమయంలో వారిని వీరిని ఆశ్రయిస్తాం, కానీ దేవుని మనం ఆశ్రయించాలి. మూడోది, లోకంలో అన్నింటిని ప్రేమిస్తాం, కానీ దేవుని ప్రేమించలేం. కానీ మొట్టమొదటి స్థానం దేవుని ప్రేమిస్తే ఆయన మన కోసం దిగొచ్చి సమస్తాన్ని మనకు అనుకూలంగా దేవుడు మారుస్తాడు. ఆమేన్ చెప్పండి. ఈ విషయం దేవుడు మన ఇంట్లో ఎప్పుడు మర్చిపోయే విధంగా కాక మన ఇంట్లో ఈ వాక్యాన్ని దేవుడు స్థిరపరచునుగాక. రాసుకోండి, రోజు ఈ వాక్యాన్ని చూసుకోండి. ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో నేను ఆయన సన్నిధిలో ప్రార్థిస్తున్నానా, నేను ఆయన సన్నిధిలో ఆయన ఆశ్రయిస్తున్నానా, నేను ఆయన ప్రేమిస్తున్నానా, ఈ మూడు మీరు మీరే లెక్కేసుకోండి. మీకు మీరే ఆలోచన చేయండి. ఆలోచన చేసి ఒకవేళ ఈ మూడు ఉంటే ఏ వేటగాడు మనల్ని ఏం చేయలేడు. ఆమేన్ చెప్పండి. ఈ మూడు ఉన్న ఇంటికి వేటగాడు దూరంగా పారిపోతాడు. ఆమేన్ చెప్పండి. ఈ మూడు ఇక మీద నుంచి ఈ ఇంట్లో ఉండును గాక. ఈ మూడు ఇంట్లో ప్రతిదినం నివాసం చేయును గాక.
ఈ మూడు లక్షణాలు ఏమిటిది? మొదటిది దేవుని ప్రార్థన చేయాలి దేవుని సన్నిధిలో. రెండోది దేవుని ఆశ్రయించాలి. మూడోది దేవుని ప్రేమించాలి. ఈ మూడు మర్చిపోయేవి కాదు. ప్రతిరోజు కూడా ఈ మూడిటి ద్వారా మీరు మరింత దేవునికి సన్నిహితులుగా మార్చబడితే అపవాదు వచ్చి గొడవ పెట్టాలని ప్రయత్నాలు చేసి ఉంటాడు. ఇప్పటివరకు మాట వెళ్ళకుండా చేద్దాం అనుకుని ఉంటాడు. ఈ మూడు మీ ఇంట్లో చేసి చూడండి, వాడు మీ దగ్గరికి రావడానికి కూడా వణుకు పుట్టి అట్నుంచి అటే పారిపోయే కార్యాలు దేవుడు జరిగించునుగాక.
ఆమేన్.
అందరు తల్ల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు అలాగే తల్ల వంచండి, ఒక చిన్న ప్రార్థన ఎవరికి వారిని చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, మహోన్నతుడా, ఇదిగో నాయన ఈ రాత్రి గల సమయంలో అనుకోని విధంగా మా బిడ్డల కుటుంబంలోకి మీరు నడిపించిన విధానం కొరకు వందనాలు. మా ఆలోచనలు కాదయ్యా, మా తలంపులు కాదయ్యా, మీరు మీ చిత్తానుసారంగా నడిపించిన విధానం కొరకు వందనాలు. మాకన్నా ముందుగా మీరు బిడ్డల కుటుంబంలో అడుగుపెట్టినందుకు వందనాలు. ప్రతి అలజడులు, ప్రతి అసమాధానం ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో విడిచి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాం. బిడ్డలపైన మీ రక్తాన్ని ప్రోక్షింపచేయండి, కుటుంబం పైన మీ రక్తాన్ని ప్రోక్షింపచేయండి. మరొకసారి నయమమ్మను బట్టి, సీనుని బట్టి, నాయన సునీతని బట్టి నా తండ్రి మరొకసారి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. చిన్న బిడ్డలిద్దరిని జ్ఞాపకం చేసుకోనండి. నరసింహ కొరకు నాయన, మోహన్ వంశీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలకు కనికరించండి, జ్ఞాపకం చేసుకోనండి. మీరు రెక్కలు నీళ్ళ భద్రపరచండి. దుష్టుడికి ఎక్కడ కూడా ఇంటి తావు లేకుండా, బిడ్డల మీద పెత్తనం లేకుండా వాడి క్రియలన్నింటినీ లయపరచండి. మీ రక్తాన్ని బిడ్డల ఇంటి చుట్టూ సరిహద్దుల్లో ప్రోక్షింపజేయండి. కావలిగా కంచెగా గదులు మీ రక్తాన్ని ప్రోక్షింపజేసి బిడ్డల చుట్టూ మీరు నిత్యము దహించగినిగా ఉండి నడిపించి కార్యం. ఈ వాగ్దానం బిడ్డల జీవితాల్లో నెరవేర్చబడునుగాక.
ఆమేన్.
ఈ వాగ్దానం బిడ్డలు స్వతంత్రించుకొందురుగాక. వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడనే వాగ్దానం బిడ్డలు స్వతంత్రించుకోగలిగేటట్లుగా నిత్యము మీ సన్నిధిలో ప్రార్థించేవారిగా, మీ సన్నిధిలో ఆశ్రయించేవారిగా, మిమ్మల్ని ప్రేమించేవారిగా బిడ్డలు మార్చబడి ఈ వాగ్దానాన్ని బిడ్డలు ప్రతిరోజు అనుభవించేటట్లుగా సహాయం చేసి మహిమ పొందమని మరొకసారి బిడ్డల కొరకు ప్రార్థిస్తుండగా బిడ్డలపైన నీ కనికరం కలిగిన బాహుంచాపి దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన శక్తి గల నామంలో స్తుతించి ప్రార్థించి విన్నవించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, మహాకనికరం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసమైన సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడూ నిరంతరము మనకును మనవలే ప్రార్థించే సకల పరిశుద్ధులకును, మరి ముఖ్యంగా ఈ కుటుంబానికి, కుటుంబంలోని ప్రతి ఒక్క బిడ్డలకును కృప సదాకాలం సమృద్ధిగా తోడై ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్.